హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? మరి నేనైతే ఇప్పుడు దాకా మార్కెట్ యార్డ్లో సోమవారం కదా యార్డల్లా తిరిగి రేట్లు కొనుక్కొని చెప్పేసరికి ఈ టైం అవుతుంది మనకి. ఎందుకంటే మార్కెట్లో బేరాలు జరగకుండా ఏం తెలియకుండా ఏం వీడియో తీయకూడదు, చెప్పకూడదు. ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే జూలై నెల పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనగా సోమవారం. సోమవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు ఇరవై ఆరు వేలు బస్తాలు వచ్చున్నాయి. శాంపిల్స్ కూడా బాగానే పెట్టున్నారు, దాదాపు డెబ్బై ఎనభై వేలు బస్తాలు అరే మరి శాంపిల్స్ పెట్టున్నారు. ఇవాళ ఏదేమన్నా కానీ మార్కెట్లో వచ్చేసరికి అయితే తేజాలు అయితే నూట ముప్పై ఐదు ముప్పై ఆరు రూపాయల దాకా నేను చూసిన వీడియో తీసినా కూడా ముప్పై ఎనిమిది రూపాయలు అంటున్నారు. మరి ఆ ముప్పై ఎనిమిది రూపాయలు అంటే నేనైతే చూడలా, ముప్పై ఆరు రూపాయల దాకా వీడియో కూడా తీశాను. నెక్స్ట్ అలాగే మార్కెట్లో గిరాకీ బెస్ట్కి డీలక్స్కి గిరాకీ ఉంది. మీడియాలు మీడియం బెస్ట్లు అడిగే వాళ్ళే లేరు. మీడియం మీడియం బెస్ట్లు అయితే మాత్రం వాళ్ళు వచ్చిన రేటుకి అయితే అడిగే వాళ్ళు ఉన్నారు, కానీ మన నచ్చిన మన గిట్టుబాటు అయిన రేటుకి అయితే అడిగే వాళ్ళు లేరు ఇవాళ ఏదైనా కానీ. వీడియో లాస్ట్ దాకా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చేయకని చూస్తే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. చూసిన వారందరూ ఒక లైక్ మాత్రం చేయండి మర్చిపోకుండా అన్న, మన ఛానల్ సపోర్ట్గా ఉండిద్ది. మిర్చి వివరాలన్నీ చెప్తా, వివరంగా చూస్తే ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏందనేది వారి వీడియోలో మాత్రం. డీడీలు చూశాను, డీడీలు మీడియాలు తెలపరు ఉన్నాయి, ఎనిమిది వేలు వేశారు. ఇంకా వాటిలో సైజులు తక్కువ ఉంటే ఆరు వేలు ఐదు వందలు ఏడు వేలు కూడా వేస్తారన్న, కొంచెం సైజు ఉన్నా కానీ ఎనిమిది వేలు జరిగింది. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే మాత్రం తొంభై ఐదు వంద రూపాయలు వేస్తున్నారు. బెస్ట్లు అయితే వంద నూట ఐదు నూట పది పదిహేను, డీలక్స్ ఉంటే ఇరవై ఇరవై ఐదు రూపాయల దాకా కర్నూలు డీడీ అయితే మార్కెట్లో జరుగుతున్నాయి. ఈ వన్ జీరో వన్ సువర్ణ బ్యాడిగి రకాలు కూడా బెస్ట్ క్వాలిటీ, మంచి డే మంచి రంగు కలర్ఫుల్ అన్నీ బాగుంటే వంద నూట ఐదు నూట పది, లేదంటే ఎనిమిది వేలు తొమ్మిది వేలు తొమ్మిది వేలు ఐదు వందలు కలర్ ఉన్నవి. మీడియాలో అనుకో అరవై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు కూడా మార్కెట్లో జరుగుతూ ఉంది ఎక్కువగా. నెక్స్ట్ అలాగే two seven three Kubera two seven త్రీకి కొద్దిగా గిరాకీ అంటే బెస్ట్ రకాలకి అది కూడా గిరాకీ కనబడుతుందన్న. వంద నూట ఐదు నూట పది రూపాయల్లో కొంటున్నారు. ఇంకా బాగుంటే నూట పదిహేను. వాటిలో కూడా మీడియాలు ఇంకేమైనా ఉన్నాయంటే ఎనిమిది వేలు ఐదు వందలు ఏడు వేలు ఐదు వందలు ఎనిమిది వేలు ఈ రకంగా మార్కెట్లో జరుగుతూ ఉంది. ఎక్కువ చెప్పాలంటే కుబేరా రకాలు పెద్దగా క్వాలిటీలు అయితే రావట్లేదు. వాటిలో వచ్చిన క్వాలిటీల పరంగా అవి కూడా ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే ఆరుమూరు చూసా నూట ఐదు నూట ఏడు రూపాయలు వేశారు. మరి వేరే షాపులో నూట ఏడు రూపాయలు అన్నంటే తమ్ముడు నూట ఏడు రూపాయలు అయితే ఏడు మీద వేశారు. మచ్చ అయ్యే వరకు గ్యారంటీ లేదమ్మా, ఇద్దరు నూట ఐదు రూపాయలు రాశారు, ఒక నూట ఏడు రాశారని ఆయన అయితే చెప్పాడు. అది అంటే జరిగేది మీకు చెప్పాలి కదా. ఆరుమూరు అయితే వంద నుంచి నూట మూడు నూట ఐదు నూట ఏడు రూపాయలు వేస్తున్నారు డీలక్స్ రకాలు ఉంటే. బెస్ట్లు ఉంటే తొంభై ఐదు వంద రూపాయలు వేస్తున్నారన్న. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే అరవై డెబ్బై ఐదు రూపాయలు ఎనభై ఎనభై ఐదు తొంభై రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే ఎక్కువగా క్లాసిక్లు తొంభై తొంభై ఐదు వంద రూపాయలు ఎక్కువగా జరుగుతున్నాయి. బెస్ట్ రకాలు ఇంకా బెస్ట్ రంగులు ఉంటే సైజు ఉంటే నూట ఐదు రూపాయలు కూడా వేస్తున్నారు. మీడియాలు వచ్చేసరికి ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు. మీడియం బెస్ట్లు ఎనభై ఐదు తొంభై తొంభై ఐదు బెస్ట్లు ఉంటే తొంభై ఐదు వంద నూట ఐదు రూపాయలు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే నూట పది పదిహేను రూపాయలు వేస్తున్నారు. క్లాసిక్లు సైజు రంగు అన్నీ బాగుంటే మాత్రం. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి నెక్స్ట్ ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కూడా మార్కెట్ యార్డ్లోన బెస్ట్ క్వాలిటీ అయితే నేను చెప్తున్నానన్న. మరి మీడియం మీడియం బెస్ట్లో పదివేలు లోపే అన్నీ ఏ క్వాలిటీ వచ్చారు కూడాను.
బెస్ట్లు అయితే మాత్రం ఈ వంద నుంచి నూట ఐదు, నూట పది, నూట పదిహేను. సింజాండి బ్యాడ్కి చూసాను, పదకొండు వేలు వేసారు, రంగు ఉంది, బాగుంది. బెస్ట్లు డీలక్స్ అయితే కాదు. ఇది త్రీ డబల్ ఫైవ్ అయితే మాత్రం మీడియాలు ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు మార్కెట్ వేస్తున్నారు, ఎక్కువ జరుగుతుంది. పదివేలు లోపు ఎక్కువ జరుగుతున్నాయి. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజాండి బ్యాడ్కి కూడా డెబ్బై ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయలు, డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు. సిఎఫ్లు బిఎఫ్లు కానీ కొత్త తెలపలు ఉన్న ఆ రేట్లు జరుగుతున్నాయి. రంగులు ఉంటే ఎనభై ఎనభై ఐదు రూపాయలు వేస్తున్నారు కొత్తవైనా కానీ. మీడియం బెస్ట్లు బెస్ట్లు అయితే వంద నుంచి నూట ఐదు, నూట పది రూపాయలు వేస్తున్నారు మార్కెట్ యార్డ్లో. బాగుంటే నూట పదిహేను రూపాయలు కూడా మార్కెట్లో జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ ఎక్కువగా మార్కెట్లో వంద, నూట ఐదు, నూట పది, నూట పదిహేను. ఓ దగ్గర చూసా పన్నెండు వేలు అడిగితే రైతు ఇవ్వలేదని అన్నారు. క్వాలిటీ బాగుంది, అది కూడా వీడియో తీశాను. ప్రతి ఒక్కటి వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను. ఎక్కువగా టూ జీరో ఫోర్ త్రీ అయితే మాత్రం మీడియాలు తెలపలు అయితే అరవై ఐదు రూపాయలు, డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే ఎనభై, ఎనభై ఐదు, తొంభై రూపాయలు మార్కెట్ వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే three four one three four one number five deluxe అయితేనే పదమూడు నుంచి పదమూడున్నర పద్నాలుగు వేలు దాకా అయితే మార్కెట్ జరుగుతూ ఉంది మార్కెట్ యార్డ్లో. డీలక్స్ బెస్ట్లు అయితే మాత్రం పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. ఈ రెండు రకాలు ఉన్న ఒకేలాగా క్యాజువల్గా జరుగుతున్నాయి. ఎందుకంటే కౌంటర్ సేల్ వాళ్ళు కానీ కారపొడి ఆడే వాళ్ళు వీళ్ళందరూ ఆ రకాలు ఎక్కువ వేస్తూ ఉన్నారు. వీటిలో మీడియాలు వచ్చేసరికి అయితే మాత్రం మార్కెట్ యార్డ్లో డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు రూపాయలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లో తొంభై, తొంభై ఐదు, వంద, నూట ఐదు దాకా వేస్తున్నారన్న. రంగులు సైజులు ఉంటే బెస్ట్లో నూట పది, పదిహేను, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు కూడా. డీలక్స్ ఉంటే ముప్పై, ముప్పై ఐదు, నలభై రూపాయలు ఈ రెండు రకాలు జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ కూడా మార్కెట్ యార్డ్లో డే రంగులు అన్నీ బాగుంటే వంద, నూట ఐదు, నూట పది వేస్తున్నారు బెస్ట్లు అన్న. మీడియాలు మీడియం బెస్ట్లో ఏడు వేలు నుంచి మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే Bhadrachalam Bhadrachalam three four one వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డ్లో డీలక్స్ పదమూడు, పదమూడున్నర వేస్తున్నారు. Bhadrachalam three four one deluxe పదమూడు నుంచి పదమూడున్నర. బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు, పదిన్నర నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు, పన్నెండు ఐదు కూడా బెస్ట్ ప్లస్ చేస్తున్నారన్న. మీడియాలు మీడియం బెస్ట్లు ఏడు వేలు నుంచి మార్కెట్ జరుగుతూ ఉంది. మచ్చులకు వచ్చారు, మరి ఏం చేస్తాము, టైం అయింది కదా మనకి. యార్డల్లా తిరగాలి, రేట్లు కొనుక్కోవాలి, ఇవన్నీ చూడాలా, అన్నీ తెలుసుకొని చేయాలి. అందుకని ఏ ఏమనుకోవద్దు. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ చూసా, టూ సిక్స్ పన్నెండు వేలు, పన్నెండు వేలు మూడు వందల దాకా మార్కెట్ జరిగింది. ఇరవై ఐదు రూపాయలు కూడా వేశారు టూ సిక్స్లో అయితే మాత్రం డీలక్స్. బెస్ట్లు అయితే మాత్రం పదిన్నర, పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే పది నుంచి పది, తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు. మీడియాలు అనుకోండి ఎనిమిది వేలు మార్కెట్ వేస్తున్నారు. రంగులు ఉంటే తెలపలు ఉంటే మాత్రం ఏడు వేలు మార్కెట్ అయితే జరుగుతుంది. సార్కు వచ్చేసరికి కూడా వంద, నూట ఐదు, పది, పదిహేను రూపాయల దాకా సార్కులు వేస్తున్నారు. రంగులు అన్ని బాగుంటే మాత్రం తేజలాగా సన్న కట్టు ఉంటే నూట ఇరవై రూపాయలు కూడా మార్కెట్ జరుగుతుంది. నేను చూసిన వరకైతే ఇంక ఇరవై ఐదు అంటున్నాను, నేను చూడలే, ఇరవై రూపాయల దాకా నేనైతే చూసా, విన్నాను విన్నాను అది మార్కెట్ సార్కులు వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చికి అయితే మార్కెట్లో సేల్స్ లేదు. Yellow chilli, yellow gold video తీశారు అన్న. ఎల్లో గోల్డ్ గురించి అంటున్నారు, పాత వీడియోలు పెడతాను అంటున్నారు కదా మీరు. అక్కడ వాటి మేము మార్కులు ఉంటాయి, నేను వీడియో పెట్టినట్టు చూసుకోండి ఎప్పుడు అప్పుడే. ఈ రోజు కూడా చూసా, ఇరవై రూపాయలు అంతే, రెండు వందలు అడిగారు, రెండు వందలు అడిగితే రైతు ఇవ్వలేదన్నమాట ఎల్లో గోల్డ్.
ఇరవై వేలు కింట రైతు ఇవ్వనన్నాడు అంటే అది కూడా వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను, ప్లీజ్ చూసి తెలుసుకోండి అన్న. ఈ ఎల్లో గోల్డ్ అయితే ప పదిహేను వేలు నుంచి మార్కెట్ నడుస్తుంది. ఎల్లో చిల్లీకి వచ్చేసరికి అయితే మాత్రం క్వాలిటీలు బట్టి వాటిలో మూడు రకాలు ఉన్నాయి. పదిహేను వేలు నుంచి పద్దెనిమిది వేలకు ఒక లాట్ నడుస్తుంది. ఒక రకం ఒక రకం పద్దెనిమిది నుంచి ఇరవై వేస్తున్నారు, ఒక రకం ఇరవై నుంచి ఇరవై మూడు ఇరవై ఐదు వేలు దాకా మార్కెట్ అయితే పలుకుతూ ఉంది అవి వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే బుల్లెట్లు మీడియాలు అయితే ఆరు వేలు తెలపలున్నవి, ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు. రంగులు ఉంటే డెబ్బై ఐదు ఎనభై రూపాయలు దాకా వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు ఎనిమిది వేల ఐదు వందలు నుంచి తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు వేస్తున్నారు. బెస్ట్లు పదివేలు నుంచి పదిన్నర పదకొండు పదకొండున్నర వేస్తున్నారు. తెలపలు ఉంటే పదివేలు బెస్ట్లో, తెలపలు లేకుండా రంగులు ఉంటే పదకొండున్నర పన్నెండు వేలు కూడా జరుగుతుంది. డీలక్స్ ఉంటే పదమూడు పదమూడున్నర బుల్లెట్లు సైజు రంగు అన్నీ బాగుంటాయి మాత్రం. నెక్స్ట్ అలాగే బంగారం బంగారం కూడా బెస్ట్లు వచ్చేసరికి అయితే పదకొండు పదివేలు ఐదు వందల నుంచి పదకొండు పదకొండున్నర పన్నెండు వేలు బెస్ట్లు వేస్తున్నారు. రంగులు సైజు అన్నీ బాగుంటాయి మాత్రం. వాటిలో కూడా మీడియాలు వచ్చేసరికి ఏడు వేలు నుండి మార్కెట్ అయితే జరుగుతుంది. బంగారం వచ్చేసరికి ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు మార్కెట్ ఎక్కువ జరుగుతుంది బంగారం. నెక్స్ట్ అలాగే థర్టీ ఫోర్ థర్టీ ఫోర్లో అయితే మాత్రం మీడియాలు ఏడు వేలు ఏడు వేల వందలు ఎనిమిది వేలు. మీడియం బెస్ట్లు ఎనభై ఐదు నుంచి తొంభై తొంభై ఐదు. బెస్ట్లు అయితే వంద నుంచి నూట ఐదు పది పదిహేను. బెస్ట్ ప్లస్ నూట ఇరవై. డీలక్స్ ఉంటే ఇరవై ఐదు రూపాయలు. సూపర్ టెన్ చూసా పదమూడు వేలు దాకా మార్కెట్ యార్డ్లో డీలక్స్ పదమూడున్నర చెప్తే రైతు పదమూడు దాకా పార్టీ అడుగుతున్నారు. ఎక్కువగా పన్నెండు వేలు నుంచి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు ఎక్కువ సూపర్ టెన్ జరిగినాయి. బెస్ట్లో అయితే మాత్రం పదకొండు నుంచి పదకొండున్నర పన్నెండు పన్నెండున్నర. డీలక్స్ ఉంటే పదమూడు పదమూడున్నర మార్కెట్ యార్డ్లో సూపర్ టెన్. నెక్స్ట్ అలాగే తాలు సీడ్ రకాల తాలు నాన్ ఏసీ వస్తున్నాయండి. మూడు వేలు నుంచి నాలుగు వేలు రంగులు వేస్తున్నారు. రంగులు తక్కువ ఉంటే రెండు వేలు పాతిక వందలు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఏసీ రకాలు సీడ్ తా తాలు వచ్చేసరికి నాలుగు వేలు నుంచి ఐదు వేలు ఐదు వేలు వందలు రంగులు ఉంటే వేస్తున్నారన్న. నెక్స్ట్ అలాగే ఆరు మూడు టూ సిక్స్ సార్కు తాలు నాలుగు వేలు నుంచి ఐదు వేలు ఐదు వేలు వందలు వేస్తున్నారు రంగులు ఉంటే మాత్రం. Three four one number five తాలు అయితే మాత్రం కొద్ది గిరాకీగా ఉంది. వాటికి మాత్రం ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు దాకా మార్కెట్లో వాటికి జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే తేజ తాలు నాన్ ఏసీ వచ్చేసరికి ఐదు వేలు ఐదు వేల వందలు ఆరు వేలు. ఏసీ అయితే ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు దాకా వేస్తున్నారు. తేజ మిక్సింగ్ వచ్చేసరికి అయితే మాత్రం మార్కెట్ యార్డ్ ఎనిమిది వేలు నుంచి ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు వేస్తున్నారన్న. తేజ మీడియాలు తేజ మిక్సింగ్ ఏడు వేలు నుంచి ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు. తేజ మీడియాలు ఎనిమిది వేలు నుంచి ఎనభై ఐదు తొంభై తొంభై ఐదు రూపాయలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు వంద నూట ఐదు పది పదిహేను. బెస్ట్లు ఉంటే నూట ఇరవై ఇరవై ఐదు రూపాయలు ముప్పై. డీలక్స్ ఉంటే ముప్పై ఐదు రూపాయలు. ఇవాళైతే ముప్పై ఆరు రూపాయల దాకా మార్కెట్లో చూశాను. నూట ముప్పై నాలుగు రూపాయలు వేసింది వీడియో తీశాను, నూట ముప్పై ఆరు వేసింది కూడా వీడియో తీశాను, అప్లోడ్ చేస్తాను. నాన్ ఏసీ రకాలు ఏవైనా టాప్ క్వాలిటీలు ఉంటే మాత్రం వంద తొంభై వంద వేస్తున్నారన్న, లేదంటే ఆరు వేలు ఏడు వేలు మార్కెట్ ఎక్కువ జరుగుతుంది. తేజ కూడా నాన్ ఏసీ వచ్చేసరికి అయితే టాప్ క్వాలిటీ ఎనభై ఐదు తొంభై తొంభై ఐదు వేస్తున్నారు. ఇంకా సైజు ఉంటే వంద రూపాయలు వేస్తున్నారు నాన్ ఏసీ. సే తేజాలు బియ్యప్లు సిఎప్లు రంగులు బాగుంటే పదివేలు పైన వేస్తున్నారు, లేదంటే పదివేలు లోపే జరుగుతుంది. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.